Prathidwani స్వాగతం. కాలంతో పాటు యువత ఆకాంక్షలు, ఆశయాల్లో అనేక మార్పులు వస్తున్నాయి. ఏటా డిగ్రీలు, పీజీలు చేతపట్టుకుని ఉద్యోగాల వేట మొదలెట్టే వారి సంఖ్య లక్షల్లో ఉంటోంది. కానీ వారిలో ఇరవై శాతం మందికే ఆశించిన కొలువులు లభిస్తుండగా పదిహేను నుంచి ఇరవై శాతం మంది చదివిన చదువుకు సంబంధం లేని రంగాల్లో ఉపాధి పొందుతున్నారు. మిగిలిన అరవై శాతం మంది ఎలాంటి ఉపాధి లేక, ఏం చేయాలో తెలియక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రాష్ట్రంలోనే కాదు, దేశవ్యాప్తంగా ఇదే సమస్య. యువతలో చదువుకు తగిన నైపుణ్యాలు లేకపోవడమే అందుకు ప్రధాన కారణమని అనేక జాతీయ అధ్యయనాలు స్పష్టం చేస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే యువతలోని నిస్తేజం తొలగించి నైపుణ్యాలు మెరుగుపరిచే దిశగా కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం నైపుణ్య గణన. ఈ విషయంలో ప్రభుత్వ ఆలోచనలేంటి, పరిశ్రమ వర్గాలు ఏం కోరుకుంటున్నాయి? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ రవి వేమూరి గారు, ఏపీఎన్ఆర్టీ అధ్యక్షులు, ప్రొఫెసర్ డి నారాయణరావు గారు, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్, ఎస్ఆర్ఎం గ్రూప్ విద్యా సంస్థలు. ముందుగా రవి గారు, రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా తలపెట్టిన నైపుణ్య గణన ప్రధాన ఉద్దేశం ఏంటి? దీనిలో భాగంగా ప్రభుత్వం ఏం చేయనుంది? యువతకు ఎలాంటి ప్రయోజనం చేకూరనుంది?
మన రీసెంట్గా కంక్లూడ్ అయిన ఎలక్షన్స్లో చంద్రబాబు గారి మేనిఫెస్టోలో యువతని అన్నిటికంటే ఎక్కువగా ఆకర్షించింది ఈ creation of twenty lakh jobs, అంటే ఇరవై లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేస్తామని. కానీ ఈ ఆలోచన ఇప్పుడు కాదండి, మనం ఆల్మోస్ట్ టూ ఇయర్స్ నుంచి దీని మీద వర్క్ చేస్తూ ఉన్నాము. ఆల్మోస్ట్ నూట యాభై నుంచి రెండు వందల కంపెనీలని ఇంటర్వ్యూ కూడా చేసాం పర్సనల్గా, ఎందుకు వస్తుంది ప్రాబ్లం అని. స్టూడెంట్స్ని అడిగితేనేమో మేము చదువుకుంటున్నాము, మాకు డిగ్రీలు వస్తున్నాయి, కానీ మాకు జాబులు రావట్లేదు అంటున్నారు. కంపెనీలను అడిగితేనేమో మాకు బోల్డన్ని ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, కానీ మేము తీసుకుందాం అనుకుంటే మాకు క్వాలిఫై అయిన క్యాండిడేట్లు దొరకట్లేదు అంటున్నారు. సో ఈ అంటే there is a dichotomy, అంటే వాళ్ళకి ఉద్యోగాలు ఉన్నాయి, ఇక్కడ మనకి ఎంప్లాయీస్ ఉన్నారు, కానీ ఆ మ్యాచింగ్ జరగట్లేదు. ఆ ఎందుకు జరగట్లేదు అని దీని సొల్యూషన్ కనుక్కోవటం కోసమని వేరియస్ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ప్రపంచంలో ఉన్నాయి, మన వేరియస్ స్టేట్లలో ఇంప్లిమెంట్ చేసినాయి, ఎందుకుని సక్సెస్ అవ్వలేదో చూడమని చెప్పారు మనకు చంద్రబాబు గారు ఆల్మోస్ట్ టూ ఇయర్స్ బ్యాక్. కానీ ఇప్పుడు మనము ఇక్కడ నుంచి ఢిల్లీ వెళ్ళాలనుకోండి, ఢిల్లీ వెళ్ళాలంటే మీకు ఒక మ్యాప్ కావాలి కదా, అంటే మీకు అసలు ఢిల్లీ ఎక్కడుందో తెలియకపోతే ఎట్లా?
ఎస్
సో ఇప్పుడు వాళ్ళేమో నాకు జాబులు ఉన్నాయి, మీ వాళ్ళు దొరకట్లేదు అంటున్నారు కదా, ఆ ఎందుకు ఈ రెండు క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాలని ఈ నైపుణ్య గణన అనేది మొదలుపెట్టారు. అంటే అసలు మనం ఎక్కడున్నామో తెలియకుండా మనం ఎక్కడికి వెళ్ళాలో ఎట్లా తెలుస్తుంది అని. దీనివల్ల మనకు జరిగేది ఏంటంటే, ఇప్పుడు జాబ్ ఒక ఒక పర్టికులర్ జాబ్కి ఉద్యోగం, పర్టికులర్ రోల్కి ఉద్యోగం ఉందనుకోండి, ఆ రోల్కి సరిపోయిన వాళ్ళు మన స్టేట్లో ఎంతమంది ఉన్నారనేది మనకి ఇమీడియట్గా తెలిస్తే ఆ ఇన్ఫర్మేషన్ కంపెనీకి సప్లై చేయొచ్చు. కంపెనీ వచ్చి మనకు చెప్పచ్చు వీళ్ళకి ఫలాని స్కిల్లు సరిపోయినంత లేదు అని, మనం దాన్ని ఇంప్రూవ్ చేయొచ్చు. సో మనకి ఇది ఒక కాంపాస్ లాంటిదన్నమాట. అంటే మనకి ఈ నైపుణ్య గణన అయిపోయిన తర్వాత మనం వరల్డ్ మ్యాప్లో ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఏ ఏ స్కిల్ సెట్స్ ఉన్నాయి, ఇవన్నీ మనకు ఖచ్చితంగా తెలిస్తే వచ్చిన జాబ్కి మనం మ్యాచ్ చేయటం తేలిక. మనకి యాస్పిరేషన్ గ్యాప్ కూడా ఉంది. అంటే మనకు ఒక పిల్లవాడు నేను ప్రోగ్రామర్ అవ్వాలని అనుకోవచ్చు, కానీ అతను స్కిల్ సెట్ చూస్తే అతను ఏ టెక్నికల్ సపోర్ట్ లెవెల్లోనో టెస్టింగ్ లెవెల్లోనో సరిపోతాడు అనుకోండి, కానీ ఆ పిల్లవాడు ఒప్పుకోలేకపోతున్నాడు. సో మనం ఈ రెండు ప్రాబ్లమ్స్ ఫిక్స్ చేయాలి. మనకి ఈ స్కిల్ సెన్సస్ అనేది ఈ రెండు విషయాల్లోనూ మనకు బాగా హెల్ప్ చేస్తుంది.
నారాయణరావు గారు, నైపుణ్యలేమి లేదా ఈ స్కిల్ గ్యాప్ వల్ల యువతరం ఉద్యోగ విపణి ఎదుర్కొంటున్న ప్రధానమైన సవాళ్లేంటి? వాటికి స్కిల్ సెన్సెస్ ఎటువంటి పరిష్కారం చూపిస్తుంది?
రవి గారు చెప్పినట్టు skill census is an excellent initiative of this N D A government. ఎందుకు ఈ నైపుణ్య గణన కావాలి అంటే, విద్యార్థికి ఆర్ విద్యార్థినికి నేను ఇది అవ్వాలి అది అవ్వాలని కోరిక ఉండొచ్చు, కానీ వాళ్ళకున్న నైపుణ్యాలకు ఏ రకమైన ఉద్యోగం వస్తుంది, లేదు కోరుకున్నదే సాధించాలంటే ఏ నైపుణ్యాన్ని తెచ్చుకోవాలి అనేది ఈ నైపుణ్య గణన ద్వారా తప్పకుండా ఏర్పడుతుంది. ఈ స్కిల్ గ్యాప్ని పూర్తి చేయడానికి ఈ నైపుణ్య గణన తప్పకుండా ఉపయోగపడుతుంది. ఓ ఆరు నెలల్లోనో సంవత్సరంలోనో ఈ నైపుణ్య గణన జరుగుతుంది. అంతేకాకుండా స్కిల్ సెంటర్స్ రాష్ట్రంలో అక్కడక్కడ ఏర్పాటు చేసి చేసే అవకాశం ఉంటుంది.
రవి గారు, రాష్ట్రంలో పదిహేను నుంచి ముప్పై ఏళ్ల మధ్య యువత కోటి ఇరవై లక్షల మందికి పైగా ఉంటారని గణాంకాలు చెప్తున్నాయి. ఇంతమందిని పనిమంతులుగా తీర్చిదిద్దటం అనేది పెను సవాల్ కాదా?
ఇది సవాలేనండి. కానీ మనం ఈ స్టాటిస్టిక్స్ చూసేటప్పుడు మనం సాల్వ్ చేయాల్సిన ప్రాబ్లం ఏంటి అనే ఆస్పెక్ట్లో చూడాలి మనం. మేము మొత్తం employment census government of India చేసిన లెక్కలు చూస్తే దాంట్లో వాళ్ళు ఏం చేస్తున్నారంటే లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేట్ అని ఒక కాన్సెప్ట్ ఉంది. అంటే మీకు ఫోన్ చేసినప్పుడు మీరు పనిచేస్తున్నారా లేదా అని అడుగుతారు. మీరు లేదు అన్నారు అనుకోండి, మీరు ఉద్యోగం కోసం వెతుకుతున్నారా అంటారు. మీరు లేదు అన్నారనుకోండి, మిమ్మల్ని అన్ఎంప్లాయిడ్ కింద కన్సిడర్ చేయరు వాళ్ళు. అందుకని మీరు అన్ఎంప్లాయ్మెంట్ రేట్ ఇన్ ఆంధ్రప్రదేశ్ చూస్తే అది ఎప్పుడు పదిహేను పర్సెంటే ఉంటుంది.
కానీ అట్లా కాకుండా మీకు ఉద్యోగం ఉందా లేదా అని అడిగారు కదా, ఆ ఉద్యోగం లేని వాళ్ళందరినీ అన్ఎంప్లాయిడ్ కింద కనుక ట్రీట్ చేస్తే మనకి కోటి ముప్పై మూడు లక్షల మంది అన్ఎంప్లాయిడ్లోనే ఉన్నారు ఈ ట్వంటీ టు థర్టీ ఫైవ్ మధ్య, అంటే అవుట్ స్టాండింగ్ నెంబర్. మీకు ఇంకొక సర్ప్రైజ్ ఏంటంటే దాంట్లో ఇప్పుడు గ్రాడ్యుయేట్ ఎడ్యుకేషన్ ఉందనుకోండి, దాంట్లో అన్ఎంప్లాయిడ్ అనేది వాళ్ళు చెప్పేది మేము అనుకుంటుంది దగ్గరగానే ఉంటుంది, ఒక ట్వంటీ టూ ల్యాక్స్ అనమాట సుమారుగా. దీంట్లో పదిహేను లక్షల మంది అమ్మాయిలు, అంటే చాలామంది ఇళ్లల్లో ఉండి పని చేయలేక ఉంటున్నారు, అంటే ఆ వెసులుబాటు లేక. కానీ కోటి మంది పైన అండర్ ఎడ్యుకేటెడ్ అంటే లెస్ దాన్ గ్రాడ్యుయేట్ డిగ్రీ ఉన్నళ్ళు ఈ స్టాటిస్టిక్స్లో చూస్తే అందరూ ఎంప్లాయిడ్ అని ఉంటుంది. అది తప్పు. వీళ్ళు ఏంటంటే ఇన్ఫార్మల్గా ఏదో చిన్న పని చేసుకుని ఉంటారు. మీరు ఉద్యోగం కోసం వెతుకుతున్నావా అంటే నేను లేదని చెప్తారు వాళ్ళు. వీళ్ళు ఏంటంటే వాళ్ళు ఎంప్లాయిడ్ అని లెక్కేసేసుకుంటున్నారు అనమాట. సో మీ మనం మనకి యాక్చువల్గా ఉన్న ప్రాబ్లము వాళ్ళు చూపిస్తున్న ప్రాబ్లం కంటే ఇంకా పెద్దది. అంటే ఒక కోటి ముప్పై మూడు లక్షల మంది అండర్ ఎంప్లాయిడ్ ఆర్ అన్ఎంప్లాయిడ్ మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. దీంట్లో ఇరవై రెండు లక్షల మందే గ్రాడ్యుయేట్లు, కోటి మంది పైగా లెస్ దాన్ గ్రాడ్యుయేట్ ఎడ్యుకేషన్. అంటే మనం ఇరవై నాలుగు గంటలు ఆ గ్రాడ్యుయేట్ లెంకే చూస్తుంటే మనం యాజ్ ఏ కమ్యూనిటీ అందరి పర్ క్యాపిటా పెరగాలంటే చాలా కష్టం. సో ఈసారి చంద్రబాబు గారు అందేంటంటే రెండు సెక్షన్స్ ఇంకా చూడండి, మనం చదువుకున్న వాళ్ళ ప్రాబ్లము తీర్చాలి, తక్కువగా చదివిన వాళ్ళు కానీ అస్సలు చదువుకోలేని వాళ్ళు కానీ వాళ్ళకు కూడా ఆపర్చునిటీస్ క్రియేట్ చేయాలి అని మనం ఈసారి రెండింటి మీద పనిచేయాలన్నమాట. దీంట్లో మీరు డిఫరెంట్ స్ట్రాటజీస్ వాడాలి. ఏంటి, చదువుకున్న వాళ్ళకి చేసే స్ట్రాటజీలు చదువుకోలేని వాళ్ళకి పనిచేయవు. చదువుకున్న వాళ్ళలో ఎందుకు నీ ఉద్యోగాలు రావట్లేదు అని చూసాం. ఇప్పుడు ఇందాక నేను మెన్షన్ చేశాను కదా, కంపెనీలు మాకు క్వాలిఫైడ్ గ్రాడ్యుయేట్లు ఉండట్లేదు అని.
Yes.
మరి ఎందుకు నీ డిగ్రీలు ఉంటున్నాయి కదా అంటే degrees have lost their credibility అనమాట. అంటే మన కాలేజీల్లో చెప్పే చదువులకిను ఎంప్లాయర్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్న స్కిల్కి మ్యాచింగ్ జరగట్లేదు. దాంతో ఏమవుతుందంటే మీరు డిగ్రీ తీసుకెళ్ళినా కానీ మీ డిగ్రీకి వాడు ఆ కంపెనీ అతను రెస్పా రెస్పెక్ట్ ఇవ్వట్లేదు.
Okay.
మన స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ చాలా వాటిలో మేము జావా నేర్పాము, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నేర్పామని సర్టిఫికెట్లు ఇస్తారు. ఇచ్చినా కానీ వాళ్ళకి స్కిల్ సరిపోవట్లేదు అంటున్నారు. అంటే అది కూడా వాళ్ళు నమ్మట్లేదు. సో మీకు ఒక ఎంప్లాయీకి ఉద్యోగం రావాలంటే టెక్నికల్ స్కిల్స్ థర్టీ పర్సెంట్ అయితే కమ్యూనికేషన్ స్కిల్ కానీ, ప్రాబ్లమ్ సాల్వింగ్ కానీ, అసలు ability to work with other people in the environment ఇవి చాలా ముఖ్యం.
ఓకే.
ఈ ఎందుకుని రా ఇది పిల్లలకి కాలేజీల్లో కానీ ఎక్కడ నేర్పట్లేదు. సో దీన్ని నెక్స్ట్ లెవెల్కి ఎట్లా తీసుకెళ్లాలని చాలా ఆలోచించాం. మనకి యామ్క్యాట్ కానీ, ఇప్పుడు జీమ్యాట్ ఉందనుకోండి, టోఫల్ ఉంది, ప్రపంచం అంతా నమ్ముతారు కదా, దాంట్లో స్కోర్ వస్తే మీకు స్కిల్ లేదని అనరు కదా. ఇట్లాగే ఎంప్లాయబిలిటీ కూడా మంచి మంచి వరల్డ్ క్లాస్ కంపెనీలు ఉన్నాయి. యామ్క్యాట్ అని, మెరిట్ అని, అట్లాగే మన ఇండియా నౌకరీ వాళ్ళది ఎన్క్యాట్ అని, దాంట్లో స్కోర్ కనుక కొంతకంటే పైన వస్తే చాలామంది employers they are willing to accept that and give employment to the kids అనమాట.
ఓకే
కానీ మనం ఇది స్టాండర్డైజ్ చేయలేదు, స్టేట్ వైడ్గా మనం ఎప్పుడూ ఇంప్లిమెంట్ చేయట్లేదు. సో ఇక పైన గోయింగ్ ఫార్వర్డ్ మేము సజెస్ట్ చేస్తుంది ఏంటంటే, మనకు ఉద్యోగం కావాలనుకున్న ప్రతి పిల్లాడు మన దగ్గర రిజిస్టర్ అవ్వగానే బేస్ లైన్ ఎవాల్యుయేషన్ లాగా మనం యామ్క్యాట్ కానీ మెరిట్ కానీ ఎన్క్యాట్ కానీ తీసుకోమని అడుగుతాం.
ఓకే అండి.
ఆ స్కోర్లో మీకు ఒక లెవెల్ వచ్చింది అనుకోండి, సిక్స్టీ ఫైవ్ కంటే పైన వస్తే మీరు డైరెక్ట్గా ఉద్యోగానికి పంపించేయచ్చు, తక్కువ వస్తే ట్రైనింగ్ పంపించాలన్నమాట. ఇది మన ముందు మన ముందున్న ఛాలెంజ్. ఒకసారి గణన అయిపోగానే అందరికీ బేస్ లైన్ ఎగ్జామ్స్ కూడా ఇస్తాం.
ఓకే ఓకే నారాయణరావు గారు, వేగంగా మారుతున్న ప్రపంచంతో పాటే అనేక సంప్రదాయ కోర్సులు ఉనికి కోల్పోతున్నాయి, లేదంటే రూపు మారుతున్నాయి. ఈ నేపథ్యంలో స్కిల్ డెవలప్మెంట్ ప్రణాళికలు ఎలా ఉండాలి?
రూపు మారడం అనేది నిరంతరం ప్రపంచంలో జరుగుతూ ఉంటుంది. సమాజం కూడా దానికి అనుగుణంగా మార్పు చెందాలి. ఆ దిశగా విద్యార్థులకి, ముఖ్యంగా engineering graduates or non engineering గ్రాడ్యుయేట్స్కి నా ఉద్దేశంలో ఏంటంటే, వాళ్ళందరినీ ఉద్యోగస్తులుగా చేయగలిగే మార్గంగా ఉపాధి కల్పించే దిశలో మనం కొన్ని ప్రణాళికలు ఏర్పరచుకోవాలి. ఉదాహరణకు coding for computer science students, artificial intelligence and machine learning for computer science students as well as non-computer science students in some sectors like healthcare, agriculture, smart cities and infrastructure, manufacturing, smart mobility and transportation. అవి కాకుండా I O T, particularly industrial I O T, that is Internet of Things, drones and applications in agriculture, robotics, different types of robotics, industrial robots, domestic robots. Some of the domestic robots are robo vacuum, elder care robo, micro robo ఇలాంటివి. ఇంకొంతమంది విద్యార్థులకి ఎలక్ట్రానిక్ గేమింగ్లో ఇంట్రెస్ట్ ఉంటుంది. దానికి అనుగుణంగా గణన చేసిన తర్వాత వాళ్ళకి దానిలో అభిరుచి ఉంటే ఎలక్ట్రానిక్ గేమింగ్ మీద ట్రైనింగ్ ఇవ్వాలి. అది చాలా promising industry in the world. Also ఇందాక మీరు చెప్పారు ఉద్యోగాలు మారుతూ ఉంటాయి అని.
అవును.
నేను ఉనికి కోల్పోతాయి అనుకోవడం లేదు, రూపం మారుతుంటుంది. ఓకే, సెమీ కండక్టర్ ఇండస్ట్రీ ఈ దేశంలో ఇప్పుడిప్పుడు వస్తుంది under national semiconductor mission.
ఓకే
మన విద్యార్థులకి అందులో స్కిల్ డెవలప్మెంట్ ఇవ్వాలి. సిమిలర్లీ గ్రీన్ హైడ్రోజన్ కొన్ని సంవత్సరాల క్రితం ప్రపంచంలో కానీ దేశంలో కానీ ఊహించలేదు. ఇప్పుడు భారతదేశం నేషనల్ హైడ్రోజన్ మిషన్లో చాలా ముందుకెళ్తుంది, దానిలో ట్రైనింగ్ ఇవ్వాలి. ఈ విధంగా రవి గారు చెప్పినట్టు అంటే communication skills and also to work in teams.
Okay.
ఇప్పుడు జాయింట్ ఫ్యామిలీలు లేవు, అందువల్ల వాళ్ళకి టీమ్స్గా వర్క్ చేయడము నేర్పించాల్సిన అవసరము, బాధ్యత స్కిల్ సెంటర్స్ పైన, విశ్వవిద్యాలయాల పైన, రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంటుందని నేను అనుకుంటున్నాను.
రవి గారు, ఏపీఎన్ఆర్టీ ద్వారా మీరు ఇప్పటికే ఎంతో కాలంగా యువత నైపుణ్యాభివృద్ధి రంగంలో విస్తృత సేవలు అందిస్తున్నారు. అనుభవంతో చెప్పండి, మన యువతకున్న బలాలు, అవకాశాలేంటి?
అంటే నేను ఏపీఎన్ఆర్టీ ప్రెసిడెంట్గా టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి నైన్టీన్ దాకా పనిచేశానండి. అప్పుడు చంద్రబాబు గారు నాకు ఇచ్చిన బాధ్యత ఏంటంటే ఇరవై ఐదు లక్షల మంది ఎన్ఆర్టీలు, అంటే తెలుగు స్టేట్స్ నుంచి వెళ్ళిన వాళ్ళు వేరే వేరే కంట్రీలో ఉన్నారు, వాళ్ళ ఇన్కమ్ ఫిఫ్టీ పర్సెంట్ పెంచాలి అని అడిగారు అనమాట. ఎట్లా పెంచాలి దానికోసమని మేము చాలా కంపెనీలతో మాట్లాడాము అక్కడ గల్ఫ్లో కానీ అమెరికాలో కానీ. వాళ్ళంతా చెప్పింది ఏంటంటే అప్పుడు ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళంతా చక్కగా పనిచేస్తారు, లా అబైడింగ్గా ఉంటారు, ఎప్పుడు ఎదురు తిరగటం అట్లాంటివి ఉండదు, చాలా ఇంటెలిజెంట్ అంటారు. కానీ మరి ఎందుకుని మా వాళ్ళు మీకు నెంబర్ వన్ కాదు, కేరళ ఫస్ట్, త తమిళనాడు నెక్స్ట్, తర్వాత మమ్మల్ని ఎందుకు తీసుకుంటున్నారు అని అడిగాం. అంటే వాళ్ళు అంటారు మీరు తీసుకొచ్చే సర్టిఫికేట్లకిను మీకున్న స్కిల్ సెట్లకి మ్యాచ్ అవ్వట్లేదు, అందుకనే మేము ఒక వెల్డర్గా వచ్చినా కానీ వెల్డర్ అసిస్టెంట్గా తీసుకోవాల్సి వస్తుంది, చాలామంది నేర్చుకుంటారు, కొంతమంది నేర్చుకోలేకపోతే వెనక్కి పంపాల్సి వస్తుంది అన్నారన్నమాట.
Okay
ఈ ప్రాబ్లం సాల్వ్ చేయడం కోసమని వాళ్ళని అడిగాం, ఎట్లా నేర్పుతున్నారంటే వాళ్ళకి లోకల్గా ఉన్న స్కిల్ డెవలప్మెంట్ ఏజెన్సీస్ నేర్పుతున్నాయి. అప్పుడు మన చంద్రబాబు గారిని అడిగింది ఏంటంటే ఆ ఏజెన్సీస్ ఏమి నేర్పుతున్నాయో ఆ కరిక్యులమే మనం ఇండియా తీసుకొచ్చి మన వాళ్ళు ఇక్కడ నుంచి ప్లేన్ ఎక్కే ముందే నేర్పుదాము, then people will be happy, they also get much higher income, అంటే ఒక ట్వంటీ పర్సెంట్ శాలరీస్ కూడా ఎక్కువ వస్తాయి అన్నాం అనమాట. దానిలో ప్రయత్నంగా మనం మనం మూడు ఇంటర్నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టాము. మనకి ట్రైనర్స్ని కూడా అబ్రాడ్ నుంచే తీసుకొచ్చాము, వాళ్ళ కరిక్యులమే తీసుకొచ్చాము, బాగా పనిచేసింది.
ఓకే
అంటే మేము ఆల్మోస్ట్ నూట యాభై మందిని ట్రైన్ చేస్తే నైంటీ పర్సెంట్కి ఎమ్మటే ఉద్యోగాలు వచ్చినాయి, బాగా సక్సెస్ అయ్యారు. అన్ఫార్చునేట్లీ గవర్నమెంట్ మారిపోయింది, ఆ ప్రోగ్రామ్ నాకు తెలిసినంత వరకు మూసేశారు.
ఓకే
ఈ రెండు సంవత్సరాల క్రితం చంద్రబాబు గారు అడిగింది ఈ ఇరవై లక్షల ఉద్యోగాలు ఎట్లా క్రియేట్ చేయాలి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న యువతను ఎట్లా డెవలప్ చేయాలని. మేము చాలా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ చూసాం, వేరే స్టేట్లో ఏం చేస్తున్నారు, ఎందుకు పని చేయట్లేదు. ఎన్ఎస్డిసిలో కూడా చూసాం, అంటే కంట్రీ వైడ్గా ఏం చేస్తున్నారు, ఏ పని చేస్తున్నారు, ఏ పని చేయట్లేదని. మెయిన్ ప్రాబ్లం ఎక్కడ ఎక్కడ వస్తుందంటే మనం నేర్పే కరిక్యులంలో ఇండస్ట్రీని ఇన్వాల్వ్ చేస్తాము అంటాం, కానీ అది నామకాహ వాస్తే అవుతుందన్నమాట. అంటే వాళ్ళు కరిక్యులం లెవెల్లో కొంచెం చూస్తున్నారు, కానీ తర్వాత ఇండస్ట్రీకిను మన స్కిల్ డెవలప్మెంట్కి కనెక్ట్ తెగిపోతుంది.
ఓకే.
మనం ఏమంటున్నాము, నువ్వు ఎంతమందిని ట్రైన్ చేసావని అడుగుతాం స్కిల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ని. అంతేగాని వాళ్ళకి నిజంగా అప్ టు the mark వచ్చారా, వాళ్ళకి ఉద్యోగాలు వచ్చినాయా అనే దాని మీద ఫాలో అప్ అంత గొప్పగా ఉండలేదు. సో ఈసారి మనం ఏమనుకున్నామంటే వాళ్ళ కరిక్యులమే తీసుకొచ్చి, అంటే ఒక కంపెనీ వాళ్ళని అడిగాం, నీకు ఏ కరిక్యులం ఉంటే మా మా స్టూడెంట్ బాగా పెర్ఫామ్ చేయగలుగుతాడు అని.
ఓకే.
వాళ్ళు కొంతమంది ఇచ్చారు. రోల్ సిమ్యులేషన్స్ అని ఒకటి మొదలుపెట్టాం. అంటే పిల్లాడు ఆ కంపెనీలోకి వెళ్ళి ఎగ్జాక్ట్గా ఏ పని చేస్తాడో కనుక్కుని అదే మేము కంప్యూటర్లో సిమ్యులేట్ చేసాం. అంటే ఇక్కడ మనకి ట్రైనింగ్లోనే ఈవినింగ్ అయ్యేటప్పటికి అతను కంప్యూటర్ ముందు కూర్చొని ప్రాక్టీస్ చేస్తాడనమాట. ఎగ్జాక్ట్గా కంపెనీకి వెళ్తే ఏ పని చేస్తాడో అదే. ఈ role simulation has been extremely effective multiple ఇండస్ట్రీస్లో. ఏంటి, మనం యూఎస్ IT industry try చేసాం, బ్యాక్ ఆఫీస్లో ట్రై చేసాము. సో గోయింగ్ ఫార్వర్డ్ ఏమనుకుంటున్నాం అంటే మనం ఎన్ని రోల్ సిమ్యులేషన్స్ డెవలప్ చేయగలిగితే అవి కాలేజ్ లెవెల్లో ఇంట్రడ్యూస్ చేస్తామా, స్కిల్ డెవలప్మెంట్లో ఇంట్రడ్యూస్ చేస్తామా అనేది సెకండ్ ఇష్యూ. అంటే ఆల్రెడీ బయటకు వచ్చేసిన వాళ్ళకి మనం స్కిల్ డెవలప్మెంట్లో పెట్టచ్చు.
Okay.
Going forward will probably have to introduce them in the college level itself.
Okay.
ఈ రోల్ సిమ్యులేషన్లో పనిచేసిన వాళ్ళకి జాబ్ రావడం చాలా తేలిక అయిపోతుంది అనమాట.
నారాయణరావు గారు, గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణ స్థాయి వరకు ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ల నెట్వర్క్ ఎలా ఉండాలి? అలాగే ప్రాంతాలు, విద్యార్హతల్ని బట్టి అసలు ఈ ప్రణాళికలు, ఏర్పాట్లు ఎలా ఉండాలి?
రవి గారు చెప్పినట్టు వివిధ పరిశ్రమలలో కావలసిన స్కిల్ సెట్స్ ఏమిటి కనుక్కోవాలి. అది ఒక ప్రక్క. ఇంకో ప్రక్క ఏమంటే ఈ నైపుణ్య గణన ద్వారా మన విద్యార్థులకి, ఉద్యోగాలు లేని విద్యార్థులకి ఎటువంటి నైపుణ్యాలు ఉన్నాయి, వారు ఏ విధమైన ఉద్యోగాలు ఆశిస్తున్నారు, ఈ రెండింటిని మ్యాచ్ చేయడం. తర్వాత ఏమంటే దశాబ్దాల నుంచి ఆంధ్రప్రదేశ్లో ఇంజనీరింగ్ కాలేజీలు చాలా వరకు స్థాపించాం. వాటి ద్వారా ఎంతోమంది లబ్ధి పొందారు. ఇప్పుడు నేనేమంటానంటే ప్రతి జిల్లాకు ఒక ప్రముఖ విద్యాలయాన్ని ఐడెంటిఫై చేసి మిగతా టౌన్లలో, గ్రామాల్లో వేరెవర్ రిక్వైర్డ్ స్కిల్ సెంటర్స్ పెట్టి వాటిని ఆ విద్యాలయానికి లింక్ చేసి, ఉదాహరణకు మీకు ఆంధ్రప్రదేశ్లో ఐఐటి ఉంది, ఐజర్ ఉంది, ఎన్ఐటి ఉన్నది, కొన్ని ప్రముఖ విశ్వవిద్యాలయాలు ఉన్నాయి, S R M, V I T, GITAM, Andhra university, S V university. ఈ విధంగా ఒక్కొక్క జిల్లాకి ఒక విద్యా సంస్థను ఐడెంటిఫై చేసి వారికి ఈ రూరల్ ఏరియాస్లో ఉన్న స్కిల్ సెంటర్స్ బాధ్యత అప్పగించడం. తర్వాత ఏమంటే పరిశ్రమలకు ఏం కోరుకుంటున్నారో ఆ స్కిల్ సెట్స్ ప్రొవైడ్ చేయడం. దాని ద్వారా ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు మంచి ఉద్యోగాలు తెచ్చుకోగలరు. Andhra Pradesh is a fountain of talent pool. So వారందరికీ ఉపాధి కల్పించే అవకాశం, బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు గారి ప్రభుత్వం మీద ఉంది. మేము ఎస్ఆర్ఎం స్కిల్ అకాడమీ అని స్థాపించబోతున్నాం. కొన్ని విద్యా సంస్థల బాధ్యత తీసుకొని అక్కడ స్కిల్ సెంటర్స్ని ఓవర్ వ్యూ చేసే బాధ్యత కూడా తీసుకోవాలనుకుంటున్నాం.
ఓకే అండి. రవి గారు, యువత నైపుణ్యాలకు సానబెట్టడం ఒక ఎత్తు అయితే వారికి స్థానికంగానే ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం మరో అతిపెద్ద సవాల్. ఈ విషయంలో ప్రభుత్వం ఏం చేస్తే మేలు?
దీనికి రెండు యాంగిల్స్లోంచి చెప్తానండి ఆన్సర్. ఫస్ట్ మీరందరూ అబ్సల్యూట్లీ రైట్. మేము చాలా యాభై వేల మంది పిల్లల్ని ఒక సర్వేలాగా చేసాం ఎలక్షన్లకు ముందే, almost middle of last year. మీరు మీకు కావాల్సిన ఉద్యోగము, కావాల్సినంత శాలరీ వస్తే మీరు ఎక్కడ ఉంటారు అని. ఎందుకంటే ఇక్కడ చాలామందికి ఒక దురభిప్రాయం ఉంది, ఆంధ్ర పిల్లలంతా హైదరాబాద్ వెళ్తున్నారు, బెంగళూరు వెళ్తే కానీ పెళ్ళి కాదనుకుంటున్నారు, అమెరికా వెళ్తే ఇంకా మంచిది అనుకుంటున్నారని. మాకు ఉండేది. ఇది డిస్పెల్ చేయడం కోసం చేసాం ఈ సర్వే. సర్ప్రైజ్ ఏంటంటే ninety plus percent, ninety one percent మాకు కావాల్సిన ఉద్యోగం వస్తే మేము ఆంధ్ర వదిలి ఎక్కడికి వెళ్ళమన్నారు, which real surprise. అందుకని దాని గురి దాని మీద చాలా ఎక్సర్సైజ్ చేస్తున్నాం.
ఓకే
ఇప్పుడు ఉద్యోగాలు ఇక్కడికి ఎట్లా తేవాలి అని అడిగారు కదా, ఇది మనం రెండు యాంగిల్స్లో చూడాలండి. నేను ఏపీఎన్ఆర్టీలో పనిచేసేటప్పుడు వేరే వేరే కంపెనీలని యూఎస్లో ఇంటర్వ్యూ చేసేవాడిని, ఏం చేస్తే వస్తారు ఆంధ్రాకని. అట్లాగే ఈసారి ఈ నూట యాభై కంపెనీలు కూడా అడిగాం, మీరు ఆంధ్ర రావాలంటే ఏం కావాలి, మేము ఏం ఇన్సెంటివ్లు ఇవ్వాలి అని. అందరూ అంటుంది ఏంటంటే wherever there is talent we'll go there. నువ్వు ఇన్సెంటివ్ ఇస్తే నాకు వెల్ఫేర్ లాగా, నాకు ఆ నెలకో ఆ సంవత్సరానికో సరిపోద్ది, ఆ తర్వాత మాకెందుకు పనికిరాదు. కానీ మాకు కావాల్సిన ఉద్యోగస్తులు కనుక మీరు తయారు చేసి ఇవ్వగలిగితే మీ మాకు ఏ రకమైన ఇన్సెంటివ్లు అవసరం లేదు, మేమే వస్తాం అక్కడికి అంటున్నారు. సో ఇది మనం we have take it with pinch of salt. ఎందుకు మనం మన దగ్గర బెస్ట్ ట్రైన్డ్ వర్క్ ఫోర్స్ ఉందని మన బ్రాండ్ ఏపీ డెవలప్ అవడానికి కొంచెం టైం పడుతుంది. ఈ లోపల ఉద్యోగాలు ఎక్కడ క్రియేట్ చేయాలి అని ఆలోచిస్తుంటే చంద్రబాబు గారు అన్నారు, చాలా ఉద్యోగాలు వర్క్ ఫ్రమ్ హోమ్ అయిపోయినాయి, రిమోట్ వర్క్ ప్లేస్ అయిపోయినాయి, హైబ్రిడ్ వర్క్ ప్లేస్ అయిపోయినాయి, అవి చూడండి ఎన్ని ఉన్నాయో అని. మనం చూస్తే ఈ రోజున ప్రపంచంలో దొరికే ఉద్యోగాల్లో థర్టీ టు ఫార్టీ పర్సెంట్ మీరు అసలు ఆఫీస్కి వెళ్ళాల్సిన పనే లేదు, మీరు ఇంటి నుంచే పని చేసుకోవచ్చు చక్కగా. దీనికోసం దీనికి రెండు రకాలు కావాలి కదా. ఒకటి, మీరు మీకు స్కిల్ సెట్ ఉండాలి ఉద్యోగం చేయటానికి. రెండోది, దానికి కావాల్సిన ఎక్విప్మెంట్ అదంతా కూడా మీ దగ్గర ఉండాలి. దీనికోసం ఈ నైబర్హుడ్ బిజినెస్ యూనిట్స్ అని ఒక కాన్సెప్ట్స్ ప్రమోట్ చేయబోతున్నాం.
ఇది చంద్రబాబు గారి డైరెక్షన్లో జరిగింది అంతాను. అంటే ఒరిజినల్గా ప్రతి ఊరికి మనం ఒక చిన్న బిజినెస్ యూనిట్స్ పెడదాము, బ్రహ్మాండమైన ఇంటర్నెట్ పెడతాము, తర్వాత కావాల్సిన ఆల్ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్లు పెడతాము, పిల్లల్ని స్కిల్ చేసి స్కిల్ చేసి పెడితే కంపెనీకి కావాల్సిన ఉద్యోగం ఈ బిజినెస్ యూనిట్లోంచి చేసుకో చేసుకుంటారు. రెండు రోజులు చేసుకుంటారు, నాలుగు రోజులు ఇంటి నుంచి చేసుకుంటారు అని. దీనికి మా ఒక ఐఏఎస్ ఆఫీసర్ గారు ఇంకా బెటర్ ఆలోచన ఇచ్చారు. ఊరికి ఒకటే కాదు, చాలామంది అమ్మాయిలు పిల్లల్ని స్కూల్కి పంపుతారు, పదింటి దాకా ఖాళీ ఉండదు, తర్వాత నాలుగింటి దాకా ఖాళీ ఉంటుంది, మళ్ళీ వస్తారు. ఈ లోపల మీరు వాళ్ళని ఇంట్లోంచి బయలుదేరి బిజినెస్ యూనిట్కి వెళ్ళి పనిచేసి రమ్మంటే వాళ్ళకి అది కూడా వీలు కాదు. ఈ నైబర్హుడ్ యూనిట్ని మైక్రో యూనిట్స్ అని చెప్పి ప్రతి నైబర్హుడ్కి ఇచ్చేద్దాం అంటున్నారు. అంటే ఒక ఐదుగురు అమ్మాయిలు కానీ ఐదుగురు అబ్బాయిలు కానీ మేము మా ఇంట్లోంచి పనిచేసుకుంటామంటే ఈ మైక్రో బిజినెస్ యూనిట్ ఎస్టాబ్లిష్ చేయడానికి గవర్నమెంట్ ద్వారా హెల్ప్ చేస్తాం.
ఓకే.
అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మేము పెట్టి పెడతాము, బ్రహ్మాండమైన ఇంటర్నెట్ ఇస్తాము. దీంతో చాలా ఖర్చు కూడా తగ్గిపోతుంది. అంటే అసలు అన్బిలీవబుల్ కాన్సెప్ట్ అనమాట. అంటే ఈ ట్రాన్స్పోర్ట్ కాస్ట్ తగ్గిపోతుంది, ఈ వేస్టేజ్ ఆఫ్ టైం పోతుంది.
ఎస్
ఇప్పుడు ఇంట్లో పనిచేసే గృహిణులకి పక్కింట్లోంచి పనిచేయడం చాలా తేలిక. సో రెండు రకాలన్నమాట. ఇనీషియల్గా మనం ఈ అవుట్సోర్స్ జాబ్స్ని ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసాం లాస్ట్ టూ ఇయర్స్ నుంచి. We are ready with the plan. ఇది పెడితే చాలా ఉద్యోగాలు మన ఇళ్లలోంచి లేదా మన ఊర్లోంచి పనిచేసుకోవచ్చు విలేజ్లో. సెకండ్ది ఏంటంటే ఒకసారి మీకు బెస్ట్ ట్రైన్డ్ వర్క్ ఫోర్స్ ఉందని ప్రూవ్ చేస్తే, ఇప్పుడు యామ్ క్యాట్ స్కోర్స్ కానీ మెరిట్ స్కోర్స్ కానీ కంపెనీలే ఇక్కడికి వస్తాయి. Going forward next two three ఇయర్స్లో మనకి ఈ ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది.
ఓకే. నారాయణరావు గారు, చివరిగా చెప్పండి, వేలు లక్షలు ఖర్చు చేసి చదువులు పూర్తి చేసిన తర్వాత మళ్ళీ స్కిల్ గ్యాప్ అన్న మాట అసలు ఎందుకు వస్తోంది? విద్యా సంస్థల స్థాయి నుంచే ఇందుకు పరిష్కారం చూపలేమా?
దీనికి పరిష్కారం ఎట్లుండాలంటే కొంత time, maybe twenty percent the time skill development మీద ఫోకస్ చేసి, ఇంజనీరింగ్ విద్యార్థి అనుకోండి, మొదటి సంవత్సరం నుంచి నాలుగో సంవత్సరం వరకు ఈ పరిశ్రమలకు కావాల్సిన స్కిల్ సెట్స్ ఇవ్వాలి. అయితే ఏఐసిటిఈ ఎన్ని క్రెడిట్స్ ఉండాలని చెప్తోంది, అది ఫాలో అవ్వాలి. అది ఫాలో అవుతూ అడిషనల్గా skill training we need to start from now, and particularly emerging ఏరియాస్లో. ఇప్పుడు ఏఐ చాలా పెద్ద ఎత్తున వచ్చేసింది.
ఎస్
ఇంటర్నెట్ ప్రపంచవ్యాప్తంగా మిలియన్స్ ఆఫ్ బిలియనీర్స్ని క్రియేట్ చేసింది.
Yes
A I can do much more than that.
Okay.
అట్లాగే ఇంకా వేరే రంగాలు, ఈ రంగాలన్నింటిలో విద్యార్థులకి తర్వాత టీచర్స్ కూడా ట్రైనింగ్ ఇవ్వాల్సి ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఏఐ మేము ప్లాన్ చేస్తున్నాం. ముఖ్యమంత్రి చంద్రబాబు గారితో, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారితో సంప్రదించి సంవత్సరానికి ఐదు వేల మంది స్కూల్ టీచర్స్కి ఏఐ ట్రైనింగ్ కావాలి. ఎవరైనా అనొచ్చు ఇప్పుడు అవసరమా అని. అవసరమే. ఇంకొక ఐదేళ్లలో A I, even A I is everywhere, అది అందిపుచ్చుకోవడానికి విద్యార్థులను తయారు చేయాల్సిన బాధ్యత ఈ సంస్థలపైన ఉంది. ఒక ఏఐ అని కాదు, నేను ఇందాక చెప్పినట్టు చాలా రంగాల్లో మనం ట్రైనింగ్ ఇచ్చి తీరాలి. అయితే ఎక్కడ టైం ఉంది అంటే కొంత twenty percent or twenty five percent of the student time has to be devoted. Of course fulfilling the credit requirements as mandated by A I C T E. This doable.
Okay
ప్రభుత్వం ఆ విధంగా ఆలోచిస్తోంది. ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో యువతకు అందరికీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి, దాని ద్వారా సంపద సృష్టించాలి అని. ఆ దిశగా విద్యా సంస్థలు అన్నీ పనిచేయాలి, వారు పనిచేస్తారు. Twenty percent of the time let them concentrate on skill development from first year onwards.
okay okay okay
డెఫినెట్గా చాలా మందికి ఉద్యోగ అవకాశం ఉంటుంది.
రైట్ అండి, ధన్యవాదాలండి నారాయణరావు గారు, రవి గారు. ఇది ఇవాల్టి ప్రతిధ్వని.